గోదాయను పేరుగలిగి తాదాత్మ్యము తోడమదిని తాగొల్చె కదా, పాదాల సేవ చేసిన నా దానివనుచును రంగనాథుడు మెచ్చెన్.
గోదాదేవి ఎంతో భక్తిగా ఆ శ్రీరంగనాథుని మనసులో కొలిచింది. పాదసేవ చేసినందుకు ఎంతో సంతోషించిన ఆ రంగనాథుడు ఆమెను తన దానిగా చేసుకుని మెచ్చుకున్నాడు.
భక్తిని యోగముగ తలచి వ్యక్తిగా కృష్ణుని సొగసును వర్ణన చేసి ముక్తికి మార్గము వెదకుచు రక్తిగా గోపికలు గొలిచిరట పాసురమున్.
Tiruppavai లోని మొదటి 5 పాసురాలు శ్రీకృష్ణుని భక్తి యోగంలో పాల్గొనడానికి గోపికలను ఆహ్వానించే అందమైన ఆరంభం. వాటి భావాన్ని క్రోడీకరిస్తే భక్తిని యోగముగా తలచి కృష్ణయ్య అందాలను వర్ణిస్తూ ముక్తి మార్గం పొందడానికి ఆ గోపికలంతా కృష్ణుని ఎంతగానో ఆరాధించారట.
చెలులను పువ్వుల కోసము పిలిచియు ప్రకృతిన సొగసును ప్రేమించెనుగా, తలపున పల్లెలు నిలిచెను పలు పాసురముల వివరణ పరిశీలింపన్.
Tiruppavai లోని 6 నుంచి 10 పాసురాలలో ఆండాళ్ తన చెలులను అనగా గోపికలను పూలు కోయడానికి పిలవడము, ప్రకృతి సౌందర్యాన్ని ప్రేమించడము, పల్లె జీవితాన్ని అందంగా వర్ణన చేయడం జరిగింది.
కృష్ణ అవతార రూపును కృష్ణుని బాల్యపు మహిమలు కృపగల చూపుల్ కృష్ణ అనుగ్రహయేచ్చన్ కృష్ణుని గోపికలు కొలిచి కృతి చేసిరిగా.
Tiruppavai లోని 11 నుంచి 20 పాసురాలలో ఆండాళ్ కృష్ణ అవతారమును, బాల్య చేష్టలను, కృపా కటాక్షమును, ఆయన అనుగ్రహమును పొందడానికి గోపికలు కొలిచిన విధానాన్ని అందంగా వర్ణన చేయడం జరిగింది.
పొగిడిరి కృష్ణుని త్యాగము భగవత్ కరుణను మరి అనుభవమును పొందన్ తగినట్లుగను కొలచుట యొసగునుగ మేలు జనులకని సారాంశమిదే.
Tiruppavai లోని 21 నుంచి 30 పాసురాలలో కృష్ణుని త్యాగమును పొగడుట, ఆయన కరుణా కటాక్షములు పొందుట, భక్తితో కొలుచుట వలన ప్రజలకు మంచి జరుగునని ఆండాళ్ చెప్పెను. రచన, గానం నవడూరి నాగేశ్వరరావు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదములు.